Hello friends, welcome to C V K Railways. So దాదాపు పది నెలల తర్వాత ప్రారంభమైన train number one seven two two seven one seven two two eight Dhone Guntur Guntur Dhone Express. ఈ ట్రైన్కి ఇంతకుముందు వచ్చేసి మనకి కోచ్ కాంపోజిషన్ వచ్చేసి రెండు సెకండ్ సిట్టింగ్ కోచ్లు మరియు ఒక ఏసీ చైర్ కారు, అలాగే పదకొండు జనరల్ కోచ్లు, మొత్తం పదహారు కోచ్లు అయితే ఉండేవి. కాకపోతే మీకు చాలా రోజుల క్రితమే చెప్పాను కదా, అంటే ఈ ట్రైన్ క్యాన్సల్ కాకముందు నుంచి దాదాపు సంవత్సరం అయ్యుండొచ్చేమో నాకు తెలిసి. ఏసీ చైర్ కార్కి అంతగా డిమాండ్ లేదన్న ఉద్దేశంతో ఈ ట్రైన్కి అయితే ఆ ఏసీ చైర్ కార్ని అనేది రిమూవ్ చేస్తున్నారని అయితే ఎప్పుడో ఒకప్పుడు వీడియో అయితే చెప్పాను. సో దానికి ప్రకారంగానే ప్రస్తుతం ఈ ట్రైన్ అనేది ఏసీ చైర్ కార్తో అయితే రన్ అవ్వడం లేదు. సో ప్రజెంట్ వచ్చేసి రెండు జనరల్ సిట్టింగ్ కోచ్లు, పదమూడు జనరల్ కోచ్లతో అయితే ఈ ట్రైన్ అయితే నడుస్తుంది. మొత్తం పదహైదు ఐసీఎఫ్ కోచ్లతో అయితే ఈ ట్రైన్ నడుస్తుంది. సో ఇక్కడ పదమూడు జనరల్ కోచ్లు కాదు, పదకొండు జనరల్ కోచ్లు, రెండు ఎస్ఎల్ఆర్ కోచ్లతో అయితే నడుస్తుంది అనుకుంటా. ఆన్లైన్ యాప్స్లో మాత్రం train number one seven two two eight Guntur Dhone Express అయితే ప్రారంభమైందని అయితే మనకు చూపుతోంది. కానీ train number one seven two two seven Dhone Guntur Express మాత్రం ఇంకా క్యాన్సల్లోనే ఉంది అనేది అయితే చూపిస్తోంది. కాకపోతే ట్రైన్ అనేది ఆ ట్రైన్ కూడా ప్రారంభమైతే అయిందంట ఈరోజు. సో కాబట్టి ఏదన్నా టెక్నికల్ ఇష్యూస్ అయితే ఉండిండొచ్చు, అప్డేట్ కూడా చేయకపోయి ఉండొచ్చేమో. కాకపోతే ఆ ట్రైన్ అయితే క్యాన్సిల్ కాలేదు. సో ఆ ట్రైన్ కూడా రన్ అవుతుంది. ఈ రెండు ట్రైన్స్ అయితే టూ వేస్లోనూ రన్ అవుతున్నాయి. సో ప్రయాణికులు అయితే ఈ ట్రైన్ ఫెసిలిటీని అయితే సద్వినియోగంగా ఉపయోగించుకుంటారైతే అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ గుంటూరు డోన్ ప్రాంత ప్రజలకి ఇది డే టైంలో ఉన్న ఒకే ఒక్క ఇంటర్సిటీ. ఈ ట్రైన్ ప్రారంభమైంది అన్న దాని గురించి మరియు ఏసీ చైర్ కార్ అనేది రిమూవ్ చేయడం అన్న దాని గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.